సన్ రైజర్స్ హైదరాబాద్ మరో మ్యాచ్ మరో ఓటమి. కంటిన్యూస్ గా 3 ఓటములతో SRH టీం డౌన్ ఫాల్ కొనసాగుతూనే ఉంది భయ్యా. SRH టీం మొదటి 2 మ్యాచ్ లో ఓడినా అంత బాధ కలిగించలేదు, కానీ నిన్నటి మ్యాచ్ లో కోల్కతా నైట్ రైడర్స్ తో ఓటమి మాత్రం ప్రతి ఒక్క SRH ఫ్యాన్ కి చెప్పలేని దుఃఖాన్ని ఇస్తూ పీడకలగా మారిపోయింది భయ్యా. అయితే మ్యాచ్ కు ముందు 2024 యొక్క ఫైనల్ రివెంజ్ ను తీర్చుకుంటామని కోల్కతాకు వెళ్లిన SRH టీం రివెంజ్ సంగతిని పక్కన పెడితే ఘోరాతి ఘోరంగా ఏకంగా 80 పరుగుల తేడాతో ఓటమి పాలై వచ్చింది. ఈ IPL 2020 స్టార్టింగ్ లో 300 లోడింగ్ అని ఏం పెట్టుకుని 250 ప్లస్ రన్ చేసే SRH టీం ఇప్పుడు మాత్రం కేవలం 160, 140, 120 రన్లకే ఆల్అౌట్ అయ్యే టీమ్ గా మారిపోయింది.
2
అయితే వీటన్నిటికీ కారణం SRH ప్లేయర్ కి పెరిగిన ఓవర్ కాన్ఫిడెన్స్ వల్లనే అర్థమవుతుంది భయ్యా. ఇప్పటి వరకు SRH టీం అంటే ఫైర్ బ్రాండ్ అనుకున్నారు అందరూ, కానీ SRH టీం అంటే FLOWER లా మారిపోయింది. ఇక మ్యాచ్ పూర్తి వివరాల్లోకి వెళ్తే టాస్ గెలిచిన SRH టీం ఫీల్డింగ్ ఎంచుకోగా మొదటగా బ్యాటింగ్ వచ్చిన KKR team openers de Kock and Narine మంచి స్టార్ట్ ని అందించలేకపోయారు. డికాక్ ఓన్లీ ఒక్క రన్ చేసే ప్యాట్ కమిన్స్ బౌలింగ్ లో అవుట్ కాగా మరో నెక్స్ట్ ఓవర్ లోనే సునీల్ నారాయణ కూడా 7 పరుగులు మాత్రమే చేసి అవుట్ అయ్యాడు. ఆ తర్వాత బ్యాటింగ్ వచ్చిన కెప్టెన్ అజింక్య రహానే రఘువంశీతో కలిసి స్కోర్ ని ముందుకు తీసుకెళ్తున్న సమయంలో 38 పరుగుల వద్ద అజింక్య రహానే అనవసరమైన షాట్ కొట్టబోయి అవుట్ అయ్యాడు. మరోవైపు రఘువంశీ తన హాఫ్ సెంచరీని పూర్తి చేసుకుని కమిందు మెండిస్ బౌలింగ్ లో క్యాచ్ రూపంలో అవుట్ అయ్యాడు. అయితే అప్పటికి 12.4 ఓవర్లాడిన KKR team 4 వికెట్లు కోల్పోయి 106 పరుగులు చేసింది. ఇక KKR కు కష్టకాలంలో బ్యాటింగ్ వచ్చిన వెంకటేష్ అయ్యర్ సునామీ ఇన్నింగ్ ఆడి కేవలం 29 బంతుల్లోనే 60 పరుగులు చేశాడు. మరోవైపు రింకు సింగ్ తనదైన ఆటతో 17 బంతుల్లోనే 32 రన్లు చేయగా దీంతో KKR team 20 ఓవర్లు ఆడి 6 వికెట్లు కోల్పోయి 200 పరుగులు చేయగలిగింది. ఇక 201 పరుగు టార్గెట్ ని ఛేదించేందుకు బ్యాటింగ్ వచ్చిన SRH బ్యాటర్స్ ని కోల్కతా బౌలర్స్ ఊపిరి పీల్చుకొనివ్వకుండా చేశారు భయ్యా. ట్రావిస్ హెడ్ 4 పరుగులు, అభిషేక్ శర్మ 2, ఇషాన్ కిషన్ 2, ఇలా మూడో ఓవర్లోనే 9 పరుగులకే 3 టాప్ ఆర్డర్ వికెట్లు కోల్పోయి SRH టీం పీకల్లోతు కష్టాల్లో పడింది. ఆ తర్వాత వచ్చిన బ్యాటర్స్ లో నితీష్ రెడ్డి 19 రన్లు, కమిందు మెండిస్ 26 పరుగులు, క్లాసిన్ 33 పరుగులు తప్ప మిగతా ఎవరు రెండంకెల స్కోర్ ని చేయలేకపోయారు. 16.4 ఓవర్లు ఆడిన SRH టీం కేవలం 120 పరుగులకే ఆల్అౌట్ అయింది. దీంతో Kolkata Knight Riders team Sunrisers Hyderabad పై ఏకంగా 80 పరుగుల తేడాతో విజయం సాధించింది. 4 ఓవర్లు వేసి ఒక మెడిన్ చేసి 29 పరుగులిచ్చి 3 వికెట్లు తీసిన Vaibhav Arora player of the match గా నిలిచాడు.